హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. చాలా మంది కూడా మనకి కామెంట్ సెక్షన్లో ఇక అలానే వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. ఆ యొక్క మెసేజ్ దేని గురించి అంటే, బ్రదర్ ఈ 2024 ఏప్రిల్ నెలలో పాన్ ఆధార్ లింక్ చేసుకోవచ్చా? ఒకవేళ పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి మేము అమౌంట్ పే చేస్తే అమౌంట్ అనేది అప్డేట్ అవుతుందా లేదని చెప్పేసి చాలా మంది కూడా రిపీటెడ్గా మనకి కామెంట్ సెక్షన్లో కామెంట్లు చేయడం జరుగుతుంది. సో ఈ రోజు ఈ వీడియోలో మనమైతే మరి ఈ 2024 ఏప్రిల్ నెలలో మనం పాన్ ఆధార్ లింక్ చేసుకోవచ్చా? ఒకవేళ చేసుకుంటే అమౌంట్ అనేది మనకు అప్డేట్ అవుతాయా? పాన్ కార్డ్ అనేది ఆధార్ కార్డు లింక్ అవుతుందా లేదా అనే విషయాల గురించి మనమైతే పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో మరి మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఇక మరి మనం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే ఫ్రెండ్స్, రీసెంట్లీగా ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ చేశారు. ఏమనంటే, బ్రదర్ నా యొక్క పాన్ కార్డు ఆధార్ కార్డులో డీటెయిల్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉన్నాయి, సో నేను పాన్ ఆధార్ లింక్ చేసుకోవచ్చు అని చెప్పేసి. మీరు హ్యాపీగా పాన్ ఆధార్ లింక్ చేసుకోవచ్చు అండి. కానీ ఈ సిచ్యువేషన్లో మీరు పాన్ ఆధార్ లింక్ చేసుకోవాలంటే ఒక ఆప్షన్ మీరు అయితే ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే అతనికైతే చెప్పడం జరిగిందన్నమాట. ఫ్రెండ్స్, మరి ఈ యొక్క 2024 ఏప్రిల్ నెలలో పాన్ ఆధార్ లింక్ చేసుకోవచ్చు అంటే మీరు హ్యాపీగా మీరైతే పాన్ ఆధార్ లింక్ చేసుకోవచ్చండి. సక్సెస్ఫుల్గా మనకైతే పాన్ ఆధార్ లింక్ అయితే అవడం జరుగుతుంది అనమాట. మీరు పేమెంట్ చేసిన 10 మినిట్స్లోనే మీ యొక్క పాన్ కార్డ్ నెంబర్ కింద 1000 రూపీస్ అనేవి మనకు అప్డేట్ అయిపోతున్నాయి. ఇక మనం రిక్వెస్ట్ పెట్టిన విత్ ఇన్ 48 అవర్స్లోనే మీ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ లింక్ అయితే అయిపోవడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, రీసెంట్లీగా మన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు ఒక ఆప్షన్ మనకైతే ఎనేబుల్ అయితే చేయడం జరిగిందండి. ఆ యొక్క ఆప్షన్ దేని గురించి అంటే మనకు అసెస్మెంట్ ఇయర్ అనమాట. ఈ యొక్క అసెస్మెంట్ ఇయర్ సంబంధించి ఒక ఆప్షన్ మనకైతే ఎనేబుల్ అయితే చేయడం జరిగింది. సో మీరు పాన్ ఆధార్ లింక్ చేసుకునేటప్పుడు అసెస్మెంట్ ఇయర్ అనేది మీరు పర్ఫెక్ట్గా సెలెక్ట్ చేసుకుని చేస్తేనే మీకు పాన్ ఆధార్ లింక్ అనేది అవుతుంది అనమాట. ఒకవేళ ఓల్డ్ అసెస్మెంట్ ఇయర్ మీరు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, సో మీకు కంపల్సరీగా మీ యొక్క పాన్ ఆధార్ లింక్ అనేది అవ్వదండి. అమౌంట్ అనేది మీకు ఫెయిల్ అవ్వడం జరుగుతుంది అనమాట. అంటే మీరు అమౌంట్ మీ యొక్క ఖాతాలో కట్ అయిపోతుంది, సో వాళ్ళకి వెళ్ళిపోతుంది, కానీ వాళ్ళు అప్డేట్ చేయరు అనమాట, గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, నేను మీకు నెక్స్ట్ వీడియోలో మరి పాన్ ఆధార్ లింక్ చేసుకునేటప్పుడు మన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు అసెస్మెంట్ ఇయర్ కింద ఏ ఇయర్ను సెలెక్ట్ చేసుకుని మనకు చెప్పారు అనే విషయాల గురించి నేను మీకైతే నెక్స్ట్ వీడియో డిస్కస్ చేస్తాను. ఇక అదేవిధంగా మీరు ఎవరైనా పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నట్లయితే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, మీరు ఆ లింక్ ద్వారా క్లిక్ చేసి వీడియో చేసి పాన్ ఆధార్ లింక్ సెలెక్ట్ చేసుకోండి. ఇంకా అంతేకాండి అసెస్మెంట్ ఇయర్ని మీరైతే లేటెస్ట్ అసెస్మెంట్ ఇయర్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. Okay friends, thanks for watching. మళ్ళీ కలుద్దాం, గుర్తుపెట్టుకోండి.